పవన్ కళ్యాణ్ రేపటి నుండి శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి వేళ ప్రత్యేకంగా తన ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. ఒక హితబోధ చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాన్ని ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తారు, హుందాగా మాట్లాడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ భాషలాగా వద్దు, హుందాగా బాధ్యతాయుతంగా స్పందిద్దాం అన్నటువంటిది. ఇక్కడే ఓ చిన్న లాజిక్ మిస్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, అప్పుడు అధికార పక్షంలో ఉంది. అధికార పక్షం అధికార పక్షంతో మాట్లాడు, వీళ్ళు అధికార పక్షంలో ఉన్నారు, అధికార పక్షం వాళ్ళు ప్రతిపక్షాన్ని మాట్లాడతారు. అంటే ఇప్పుడు ఓ రకంగా హితబోధ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సభకు అటెండ్ అవుతున్నారు కాబట్టి అటెండ్ అయ్యేటటువంటి సందర్భంలో వాళ్ళని అలాంటి భాషతో మాట్లాడద్దు, ఒకనాటి అంబటి ఒకనాటి ద్వారంపూడి తరహా భాషతో మాట్లాడద్దు, సంస్కారయుతంగా మాట్లాడదాం అన్న హితబోధతో పాటుగా కాస్త సమయం వెచ్చించి ఎమ్మెల్యేలు ఎవరైతే 21 మంది గెలిచారో వాళ్ళందరితో.